Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. అందరికీ కూడా ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ యొక్క శివుని యొక్క శివపార్వతుల యొక్క ఆశీస్సులన్నీ కూడా అందరి విద్యార్థులు, అందరి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఈ మీకు ముందుకు రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే జాబ్ క్యాలెండర్. ఓకే, ఏపీలో జాబ్ క్యాలెండర్ విషయం ఏంటి, అయిపోయింది గ్రూప్ 2 ఎగ్జామ్ మెయిన్స్, అది ఏమవుతుందనేది మొత్తం అంతా తర్వాత చూసుకుంటారు, ఏదైనా సరే తప్పదు. ఓకే, then ఇప్పుడు జాబ్ క్యాలెండర్ సంగతి అనేది ఏంటి, నెక్స్ట్ ఇంకా రిమైనింగ్ రాబోతున్నటువంటి నోటిఫికేషన్స్ ఏమైనా ఉండబోతున్నాయా అనేటువంటి వాటిని కూడా జస్ట్ చిన్న అనలైజ్ చేద్దాం. నెక్స్ట్ ఏంటంటే అందరూ కూడా చాలా వరకు వ్యూస్ బాగా చూస్తున్నారు. ఒక నాకు తెలిసి ఒక 10,000 మంది, 15, 20,000 మంది వరకు కూడా చూస్తున్నారండి. కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీరు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న ఎంకరేజ్ ఇవ్వండి. నేను ఇంకా మీకు ఆథెంటికేషన్ డేటా అనేది కూడా నేను మీకు ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకొకటి, నా తరపు నుంచి ప్రభుత్వానికి కూడా రిక్వెస్ట్లు వెళ్ళడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే అండి, ఎవరైతే ఉంటారో ఈ యూట్యూబర్స్ అని కాదు, నన్న అందరికీ కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సినారియోలో సోషల్ మీడియాను వాడుకుంటూనే మీరు ప్రభుత్వానికి అభ్యర్థులు మనం తెలియజేస్తున్నాం. మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ విధంగా వెళ్ళేటప్పుడు మాత్రమే ఎక్కువగా రీచ్ అవుతుంటుంది. మొన్న కూడా రీసెంట్గా ఈ యొక్క గ్రూప్ 2 వాయిదా అనేటువంటి అంశం పైన మనం చాలా వరకు కూడా అక్కడ వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యమాన్ని మనం తీసుకొచ్చి ఇంతమంది ప్రజలకి కూడా తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి పెద్ద ఎత్తున అందరూ కూడా వాటి నిరసనలో పాల్గొనడము, అదేవిధంగా కొన్ని ఎన్జిఓ సంఘాలు కూడా వాటికి ఎంకరేజ్ చేయడం, నెక్స్ట్ ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారు కూడా ఎంకరేజ్ చేయడం అన్నీ కూడా మనం చూసాం. అన్ని వర్గాల వారు కూడా వచ్చి వారికి హెల్ప్ చేయడం అనేది కూడా జరిగింది. అయితే అది ఒక పార్ట్. మరి మనకి ఇప్పుడు గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ అయితే ఎలాగో అయిపోయింది కాబట్టి అది జరగాల్సింది ఏదైనా జరుగుతుంది. ఓకే, ఇప్పుడు ప్రధానంగా ఒకటైతే చెప్పుకుందాం, ఈ జాబ్ క్యాలెండర్ అండి. ఓకే, జాబ్ క్యాలెండర్ అనేది ఇస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం రాకముందు చాలా వరకు వాగ్దానాలు ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఇందులో ఎక్కువగా ప్రతి సంవత్సరము కూడా మేము ఇన్ని జాబులు రిలీజ్ చేస్తాం, జనవరిలో మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. వాటికి ఎప్పుడెప్పుడు ఈ ఉద్యోగాలు తీయడం జరుగుతుంది, ఎప్పుడు ప్రిలిమ్స్ ఉంటుంది, ఎప్పుడు మెయిన్స్ ఉంటుంది, లేకపోతే ఏ ఏ ఎగ్జామ్స్కి సింగిల్ ఎగ్జామ్ కండక్ట్ చేసి మేము రిక్రూట్మెంట్ చేసుకుంటాము అనేటటువంటి వాటిని ఇక్కడ ప్రస్తావించడం జరిగింది ముందున, ఎప్పుడు ఎలక్షన్స్ కంటే ముందు. ఇక్కడ చూడండి చెప్తాను, మీరు ఎవరు కూడా రాజకీయ కోణంతో చూడకూడదు వీడియోని. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఒక సగటు నిరుద్యోగిగా మీరు భావించండి. సగటు నిరుద్యోగి యొక్క ఆవేదనను నేను మీకు కూడా వ్యక్తం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీకు ఇప్పుడు ఎడిట్ చేశాను మీకు ఇక్కడ వీడియోని. ఏమంటున్నారంటే ఇతను మన గౌరవ శ్రీ నారా, మన ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉంటారో ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాటలు చూడండి. ఆయన ఏం చెప్పారంటే ఈసారి ఓకే చూడండి
ఇదే కదా దిశ. ఈరోజు ఈ సభ ద్వారా నేను ఒకటే హామీ ఇస్తున్నా, తొందరలోనే ఇప్పటికీ డిఎస్సి అనౌన్స్ చేశాం, దానికి కూడా శ్రీకారం చుడతాం. రాబోయే సంవత్సరం 16,384 ఉద్యోగాలు ఏవైతే చెప్పామో రిక్రూట్ చేసి ట్రైన్ చేసి పోస్టింగ్స్ ఇచ్చి పాఠశాలలు ఓపెన్ చేస్తామని చెప్పి కూడా నిరుద్యోగులందరికీ హామీ ఇస్తున్నాం. దానికి కూడా శ్రీకారం చుడుతున్నాం.
వీడియో. ఓకే చూశారు కదా. అయితే చెప్పిందేంటి, కన్ఫామ్గా మేమైతే ఈ సంవత్సరం ఈ యొక్క నోటిఫికేషన్ మెగా డిఎస్సి ఏదైతే మేము 16,000 పైచిలక ఇక్కడ ఎక్కువగా మేము చెప్పామో ఆ చెప్పినటువంటి నోటిఫికేషన్కి సంబంధించి మేము మీకు ఫుల్ ప్లెడ్జ్డ్గా ఈ మెగా డిఎస్సిని మేము కంప్లీట్ చేస్తాము. నేను ఏదైతే సంతకం పెట్టానో దాన్ని నేను కంప్లీట్ చేసి మేము కొత్త సంవత్సరాన్ని, కొత్త విద్యా విధానం, కొత్త విద్యా సంవత్సరంలోకి మేము ఎంటర్ అవుతాము అని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఓకే, that is well అండి. వాటికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అది అంతా కూడా పర్ఫెక్ట్గా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రధానంగా మీరు గమనించుకున్నట్లయితే మొన్న నోటిఫికేషన్ ఈ యొక్క మనకి జాబ్ క్యాలెండర్ విషయంలో ఏమిచ్చారండి అసలు, అందులో ఏం లేదు. గతంలో ఉన్నటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్, ఫారెస్ట్ ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మొత్తం ఉన్నాయో, ఓకే, ఆ ఫారెస్ట్ బీట్ ఆఫీస్ ఈ ఫారెస్ట్ రంగానికి సంబంధించినటువంటి ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో వాటిని మాత్రమే అత్యధికంగా చూపించడం జరిగింది. మిగతావన్నీ కూడా లైబ్రరీ అసిస్టెంట్, ఇవన్నీ సౌండ్స్, ఈ మత్స్యకార విభాగంలో ఇంజనీర్స్, ఇవన్నీ కూడా చాలా వరకు ఉన్నాయి, ఇన్స్పెక్టర్స్ అని చెప్పేసి. అవన్నీ సింగిల్ సింగిల్ అనమాట. 1 2 5 10 14, 1 2 5 10 14 అవి అనమాట. ఓకే, ఈ అది నోటిఫికేషన్, I mean అది జాబ్ క్యాలెండర్ కానే కాదు. అది చెప్పాలంటే సింపుల్గా డాబ్ క్యాలెండర్ ఇది. ఓకే, అది డాబ్ క్యాలెండర్ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే మనకి మీరు అందరూ కూడా మనము ఓకే ఎవరైతే ఉంటారో ఎక్కువగా నిరుద్యోగులే ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని ఎత్తుకొని మరి ఇక్కడ గెలిపించడం అనేది జరిగింది. ఇది మీరు నమ్మండి నమ్మకపోండి, ఇది మాత్రం కరెక్ట్. ఓకే, వారే పెద్ద ఎత్తున యువత ఎక్కువగా ఓటింగ్లో పాల్గొనడం వలన కూడా 81% కంటే కూడా ఇక్కడ ఎక్కువగా ఈ యొక్క ఏదైతే ఈ ఓటింగ్ పర్సంటేజ్ ఏదైతే ఉందో అది కూడా పెరగడం అనేది జరిగింది. డ్యూ టు అన్ఎంప్లాయ్మెంట్ ఎవరైతే ఉంటారో అన్ఎంప్లాయీస్ ఈ వారు ఎవరైతే ఉంటారో వారు కూడా. కాబట్టి ఇటువంటివి అన్నీ కూడా మనం చూసాము, ఎన్నుకున్నారు, సరే వారి మీద విశ్వాసం ఉంచారు. 9 నెలలు గడుస్తూ వచ్చింది. 9 నెలలు కంప్లీట్ అయిపోయి 10 నెలలకు కూడా ఎంటర్ అయిపోతుంది. ఈ యొక్క 4వ తేదీ వస్తే మళ్ళీ అంత మరి నిర్లక్ష్యం వహిస్తున్నారో మరి అర్థం కాదు. అయితే వీటిని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళి ఇక్కడ ఏవైతే ఉంటాయో ఇలాంటివన్నీ కూడా మళ్ళీ మళ్ళీ వినతులు మనం సమర్పించాల్సి వస్తుంది. జాబ్ క్యాలెండర్ తెప్పించుకోవాల్సి ఉంది. కాబట్టి ఇక్కడ మీరు ప్రధాన అంశంగా తీసుకోండి. ఓకే, కాబట్టి ఇటువన్నీ మళ్ళీ మళ్ళీ మీకు చెప్పనవసరం లేదు. ఆల్రెడీ మీరు ఆల్ గ్రాడ్యుయేట్స్ అనుకుంటున్నా. ఆల్రెడీ నిరుద్యోగ బాధ అనేది మీకు తెలుసు, నిరుద్యోగుల యొక్క బాధలు మీకు తెలుసు. మన తల్లిదండ్రులు మన మీద ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు చదవడం ఒకటే కాదు, చదువుతో పాటుగా మనం ఏదైతే ఉద్యోగ సాధన కోసం ప్రయత్నిస్తున్నామో ఆ యొక్క ఉద్యోగాలు ఫిల్ చేయడం కోసం కూడా మనం అభ్యర్థించాలి. ఇది గుర్తుపెట్టుకోండి రెండింటిని కూడా. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కన్ఫర్మ్గా అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. Thank you and thank you very much and all the very best. అందరూ కూడా మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తూ ఉండండి. All the very best.